జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Верховный Бхагаван сказал: узнай божественное знание.
మహాభారతం అందమైన మన పురాణం, శ్రీకృష్ణుడు అందించిన అమూల్యమైన భగవద్గీత. మన భారతం ఒక గొప్ప అద్భుతం. అందులోని పాత్రలు మనకు ఎన్నో విషయాలు నేర్పుతాయి. ఎంతో పవర్ఫుల్, టాలెంటెడ్. కష్ట సుఖాలు, జీవితంలో టఫ్ సిచ్యుయేషన్స్ వారు ఎలా ఎదుర్కొన్నారు, వాటిని ఎలా ఫేస్ చేశారు, మనకు ఎన్నో పాఠాలు నేర్పుతాయి. కొన్ని పాత్రలు ఆ భగవంతుడినే మెప్పించాయి. కొందరి మూర్ఖత్వం, అహంకారం మార్చడం ఆ భగవంతుడికే సాధ్యం కాదు అని తెలియజేస్తుంది. ఇంత అందమైన మన కథను నేడు విదేశీయులు తెలుసుకుంటున్నారు. దశావతారాల కథలు వింటున్నారు, చూస్తున్నారు. జనన మరణ చక్రాల నుండి విముక్తి మార్గం ఆ దేవుడి నామం ద్వారానే అని గురువుల ద్వారా తెలుసుకొని భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి జపిస్తున్నారు. Krishna vrindavan art అనే యూట్యూబ్ ఛానల్లో కృష్ణుడి కథలను ఎన్నిటినో ఎంతో అద్భుతంగా, అందంగా తయారు చేస్తున్నారు. వేలల్లో వీడియోలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. వీరి చిత్రాలు చాలా బాగున్నాయి. ఈ వీడియోలో మహాభారత కథను, భగవద్గీత శ్లోకాలను, వాటి భావాలను, దశావతారాల కథలను, ఇంకా మన పురాణాలను తెలుసుకుంటున్నారు. జ్ఞానాన్ని, ఆనందాన్ని పొందుతున్నారు. ముఖ్యంగా రష్యాలో ఈ మార్పు చాలా కనిపిస్తుంది. అక్కడ అనేక కృష్ణ మందిరాలు వెలిశాయి. శ్రీకృష్ణుడు భక్తులుగా వేలల్లో రష్యన్లు కనిపిస్తుంటారు. మనిషికి మాత్రమే లభించిన అద్భుతమైన వాక్కుతో ఆ దేవుణ్ణే స్మరించుకుందాం. భగవంతుడి నామ జపంతో సమయాన్ని అమృతమయంగా మలుచుకుందాం. కోపం, అసూయ, పగ, అహం ఇలాంటి చెడు విషయాలను దూరం పెట్టి ప్రశాంతంగా, మంచిగా, ఆనందంగా ఆ దేవుడికి ధన్యవాదాలు తెలుపుతూ సదా ఆ భగవంతుడినే జపిస్తూ తరించండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.